అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో జన్మ నక్షత్రాలు వారు స్థిరపడే ఉద్యోగాలు. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. భారత సనాతన సాంప్రదాయం ప్రకారం ఎన్నో శాస్త్రాలు ఈ గడ్డపై పురుడు పోసుకున్నాయి. వాటిలో జ్యోతిష్య శాస్త్రం ఒకటి. వ్యక్తుల జన్మరాశులు, పుట్టిన తిథి, గ్రహాల కదలిక ఆధారంగా వారి జాతకాన్ని అంచనా వేస్తారు. ఇందులో వ్యక్తులు పుట్టిన నక్షత్ర బలం కీలక పాత్ర పోషిస్తుంది. హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జన్మ నక్షత్ర ప్రభావం జీవితంపై ఉంటుంది. నక్షత్ర మండలం నేరుగా చంద్రుడితో సంబంధం ఉంటుంది. ఇరవై ఏడు నక్షత్రాలు రవి మార్గంలో పయనిస్తాయి. వైదిక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నక్షత్రాల సహాయంతో వ్యక్తులు వారి జన్మ నక్షత్రాల ప్రకారం ఎలాంటి ఉద్యోగాలలో స్థిరపడగలరో చెప్పవచ్చు. అందులో మొదటి నక్షత్రమైన అశ్విని నక్షత్రం గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రంలో పుట్టిన వారికి కలిసి వచ్చే వృత్తులు వైద్యవృత్తి, ఇంజనీరింగ్, క్రీడలు, సైనిక సేవలు, వ్యాపారం, కొత్త ఆవిష్కరణలు చేసే రంగాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక రెండవ నక్షత్రం భరణి నక్షత్రం. భరణి నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు technical, police force, customs duty, agricultural business, న్యాయవాదులు వంటి వృత్తులలో ఎక్కువగా రాణిస్తారు. కాబట్టి ఈ భరణి నక్షత్రం వారు వీటిని ఎంపిక చేసుకున్నట్లయితే వృత్తి ఉద్యోగ పరంగా వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇక కృతికా నక్షత్రం. కృతికా నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, ఆభరణాల తయారీ రంగంలోనూ ఉపాధ్యాయులుగానూ మంచి గుర్తింపు పొందుతారు. ఇక రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రంలో పుట్టినవారు రవాణా, పశువైద్యం, వ్యవసాయం, కంటి నిపుణులు, రైతులుగా రాణిస్తారు. ఇక మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు వ్యాపార రంగంలో పర్ఫ్యూమ్ ఇండస్ట్రీ, ఫారెస్ట్ అగ్రికల్చర్, సంగీత విద్వాంసులు, అధ్యాపకులు, ఆర్కిటెక్ట్లు, ఇంటీరియర్ డిజైన్లు వంటి వృత్తులు వీరికి అనుకూలంగా ఉంటాయి. ఇక ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు కళారంగం, వ్యాపార రంగంలో నిష్ణాతులు అవుతారు. అలాగే మైండ్ రీడింగ్ చేయగలిగే సామర్థ్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఇతరులకు సహాయపడతారు.
ఇక పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు గొప్ప శిల్పులుగాను, మెకానిక్లుగాను, ఆహార ఉత్పత్తుల పరిశ్రమల యజమానులుగాను, హోటల్ యజమానులుగాను రాణిస్తారు. పుట్టుకతోనే వీరికి మేనేజ్మెంట్ నైపుణ్యాలు వస్తాయని చెప్పవచ్చు. ఇక పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు గొప్ప రాజకీయ నాయకులుగాను ఎదుగుతారు. వీరికి ప్రజలతో మంచి సంబంధాలు ఉంటాయి. అంతేకాదు, వీరు మంచి మోటివేషనల్ స్పీకర్లుగాను, ఉపాధ్యాయులుగాను రాణిస్తారు. ఇక ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు ఫైనాన్స్, షేర్ మార్కెట్, ఫార్మా, న్యాయవాదులుగాను, వ్యాపారులుగాను మంచి గుర్తింపు పొందుతారు. అలాగే వీరు కళారంగంలోనూ సినిమా రంగంలోనూ తనదైన ముద్ర వేయగలరు. ఇక మకా నక్షత్రం. మకా నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు గొప్ప వైద్యులుగాను, ముఖ్యంగా చర్మ వ్యాధుల వైద్యులు, స్త్రీల సంబంధ వ్యాధుల నిపుణులుగాను, గైనకాలజిస్టులుగా మంచి పేరు సంపాదిస్తారు. విద్యారంగంలోనూ మంచి పేరు లభిస్తుంది. ఇక పూర్వ ఫాల్గుని నక్షత్రం. పూర్వ ఫాల్గుని నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు మంచి సంగీత విద్వాంసులుగాను, ఆర్టిస్టులు, శిల్పులు, డాన్సర్లు, మ్యారేజ్ కౌన్సిలర్లుగాను, లాయర్లు, ఆర్ట్స్ వంటి కళలకు చెందిన వృత్తులలో గుర్తింపు పొందుతారు. ఇక ఉత్తర ఫాల్గుని నక్షత్రం. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో పుట్టినవారు మంచి ఆర్కిటెక్ట్లుగాను, న్యాయవాదులుగాను, పోలీస్ అధికారులుగాను, ఫైర్మెన్, స్కల్ప్టర్లుగాను రాణిస్తారు. పెయింటింగ్లోనూ వీరు గొప్ప స్థాయికి వెళ్లగలరు. ఇక హస్త నక్షత్రం. హస్త నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు వస్త్ర ఆభరణాలు, ఆహార పదార్థాల వ్యాపారులుగాను, ఫుడ్ బిజినెస్, హోటల్ బిజినెస్, స్కల్ప్టర్లుగాను పేరు గడిస్తారు. ఇక డిజైనింగ్, క్రియేటివ్ అంశాల్లోనూ వీరు మంచి గుర్తింపు పొందుతారు. ఇక చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రంలో పుట్టినవారు ఎలక్ట్రీషియన్లుగాను, బ్యాంక్ అకౌంటెంట్స్, హోమ్ డెకరేటివ్స్ ఉద్యోగులు, పాత్రికేయులుగాను రాణిస్తారు. ఇక రైటర్లుగాను, డిజైనింగ్ రంగాలలో కూడా వీరికి ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది. ఇక స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు వ్యాపారులుగాను, ధార్మిక గురువులుగాను, న్యాయవాదులుగాను, రసాయన పరిశోధనలకు చెందిన వృత్తులలోనూ, బిజినెస్ వంటి రంగాలలో మంచి గుర్తింపును తెచ్చుకోగలరు. ఇక విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు వ్యాపారం, రాజకీయ నాయకులుగాను, ఇన్వెస్టర్లుగాను, మేనేజ్మెంట్ వృత్తుల్లోనూ, మీడియా, టెలివిజన్, జర్నలిజం రంగాలలో మంచి గుర్తింపును తెచ్చుకోగలరు. ఇక పదిహేడవ నక్షత్రం అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు సంగీతం, కళలు, భౌతిక శాస్త్రం, రియల్ ఎస్టేట్, టూరిజం, లాజిస్టిక్స్ వంటి వ్యాపారాలలో స్థిరపడగలరు. ఇక పద్దెనిమిదవ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం.
జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు సైనిక రంగంలోనూ, పోలీస్, మంత్రిత్వ శాఖలోనూ, సైకాలజీ, వ్యాపార రంగంలో, రాజకీయ రంగాలలోనూ తనదైన గుర్తింపును తెచ్చుకోగలరు. ఇక పంతొమ్మిదవ నక్షత్రం మూల నక్షత్రం. మూల నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు మెడిసిన్ రీసెర్చ్, ధార్మిక రంగంలోనూ, విద్య, వ్యాపార రంగంలోనూ మంచి గుర్తింపును తెచ్చుకోగలరు. ఇక పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు ఉపాధ్యాయులుగాను, ప్రయాణరంగం, టూరిజం, మెడికల్ ఫీల్డ్, న్యాయశాస్త్రం వంటి రంగాలలో స్థిరపడగలరు. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు ప్రభుత్వ ఉద్యోగాలు, లీడర్షిప్, ఆర్థిక రంగం, రాజకీయ రంగం, విద్యావేత్తలుగాను, వైద్య వృత్తులలో తనదైన గుర్తింపును తెచ్చుకోగలరు. ఇక శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు ఉపన్యాసకులు, చరిత్రకారులు, అధ్యాపకులు, జర్నలిస్టులు, టూరిజం వంటి రంగాలలో ఎక్కువగా స్థిరపడగలరు. ఇక ధనిష్క నక్షత్రం. ధనిష్క నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు సంగీతం, డాన్స్, ఆర్మీ, పోలీస్, వ్యాపార రంగం, ఇంజనీరింగ్, క్రీడలు వంటి రంగాలలో స్థిరపడగలరు. ఇక శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రంలో పుట్టినవారు మెడిసిన్ రీసెర్చ్, రసాయన పరిశోధకులుగాను, సైకియాట్రిస్టులుగాను, వ్యాపారవేత్తలుగాను, మీడియా రంగంలో గుర్తింపు తెచ్చుకోగలరు. ఇక పూర్వ భాద్రపద నక్షత్రం. పూర్వ భాద్రపద నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు తత్వశాస్త్రం, జ్యోతిష్యశాస్త్రం, మెడికల్ ఫీల్డ్, మేనేజ్మెంట్, ఆధ్యాత్మిక రంగం, ఉపన్యాసకులుగాను మంచి గుర్తింపు తెచ్చుకోగలరు. ఇక ఉత్తర భాద్రపద నక్షత్రం. ఉత్తర భాద్రపద నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు గురువులుగాను, రాజకీయ నాయకులుగాను, సైంటిస్టులుగాను, రీసెర్చర్లుగాను, ఆధ్యాత్మికవేత్తలుగా, సమాజ సేవ, వేదాలలో మంచి గుర్తింపు తెచ్చుకోగలరు. ఇక ఇరవై ఏడవ నక్షత్రం రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు వైద్యవృత్తిలోనూ, టూరిజం, కళారంగం, మ్యూజిక్ డైరెక్టర్లుగాను, పరిశోధకులుగాను, వ్యాపారవేత్తలుగాను, ఫిలిం డైరెక్టర్లుగాను స్థిరపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీ నక్షత్రాలను బట్టి ఏ రంగంలో మీరు ఉత్తమంగా రాణించగలరో ఈ వీడియోను బట్టి అంచనా వేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం ఇరవై ఏడు జన్మ నక్షత్రాల్లో పుట్టిన వారికి వృత్తి, వ్యాపారాల గురించి, అలాగే వారు స్థిరపడే రంగాల గురించి తెలుసుకున్నాం కదా. అలాగే పేరును బట్టి లేదా పుట్టిన తేదీని బట్టి జన్మ నక్షత్రం తెలుసుకోవాలనుకున్నవారు కామెంట్ బాక్స్లో మీ పేరు లేదా పుట్టిన తేదీ వివరించినట్లయితే దానికి తగినట్లుగా రాసి జన్మ నక్షత్రాన్ని నేను వివరించగలను. అలాగే జన్మ నక్షత్రాల గురించి ఇంకా వీడియోస్ కావాలంటే కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు చేరుకుంటాయి.